అలాగే ఇప్పుడు పవరు ఉన్నప్పుడు పది మంది నీకు పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేస్తే సార్ సార్ నమస్తే సార్ అంటాడు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా చూడండి కొంచెం అంటే సరే సార్ నేను అంటాడు. అవసరమైతే చట్ట విరుద్ధంగా వీళ్ళకి హెల్ప్ చేస్తారు, పని చేసి పెడతారు.
హ్మ్. పని చేసి పెడతారు ఏదో రకంగా. హ్మ్.
ప్రభుత్వ శాఖల్లో ఎక్కడికైనా సరే పన్ను నడుసుద్ది.
హ్మ్.
ఏం మేము చట్టానికి అనుగుణంగానే పని చేస్తాము, నువ్వెవడరా, నువ్వు మంత్రి అయితే ఏంటి, ఎన్ని సినిమాల్లో డైలాగుల్లో హీరోలు చేస్తారు తప్పించి నీ జీవితంలో ఉండదు సావదు.
రియల్‌గా ఉండవు. హ్మ్. హ్మ్.
అవసరమైతే చట్ట విరుద్ధంగా, న్యాయ విరుద్ధంగా, నైతికతకు విరుద్ధంగా కూడా వీళ్ళకి పని చేసి పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ పనుల వలన వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి మనుషులు పెరుగుతూ ఉంటారు.
హ్మ్.
రోడ్డు మీద కనబడగానే నమస్కారం పెట్టేవాడు, బయటికి కనబడేటప్పుడు ఇది ఉంటుంది.
అవును.
అది పవర్ పదవి పోగానే అందులో మూడొంతులు దిగిపోతుంది.
హ్మ్.
ఆ మూడొంతులు దిగిపోయి రోజు పోయే కొద్దీ ఆ తర్వాత ఏమి చే అప్పటికి కొంతమంది వస్తుంటారు, అడుగుతుంటారు, ఏం చేయలేకపోతుంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
చేయలేకపోయేటప్పుడు సహజంగా ఒక వ్యతిరేకత వచ్చింది. అంటే ఇక ఒకసారి ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, ఇంక ఏంది ఆడి దగ్గరికి వెళ్తే మనకేం పని అవ్వదు అన్నప్పుడు అనుకున్నప్పుడు వదిలేస్తారు.
హ్మ్.
అలాంటి దాన్ని వీళ్ళు తట్టుకోలేరు సహజంగా.
హ్మ్.
అందులో ఈ ఇలాంటి వ్యక్తికి సాధారణంగా ఒకేసారి మంత్రి పదవి కదా, ఇంతకుముందు ఎప్పుడు మంత్రి పదవి అనుభవించింది లేదు కదా.
హ్మ్. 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 లేదు. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కసారిగా అసలు ఎమ్మెల్యే పదవి కూడా ఉండదు.
హ్మ్.
మా ఎంపీగా పోటీ చేసేందుకు ఆయనకి ధైర్యం చాలట్లా. jagan అయితే డబ్బులు అన్నంత నేను చూసుకుంటా, నీకెందుకు, నువ్వు ఎంపీగా చెయ్యి అన్నాడు.
హ్మ్.
వీళ్ళకేంటంటే పవర్లో ఎంపీ అనేటువంటిది రెండు రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఎంపీ అనేటువంటిది లైట్ తీసుకుంటున్నారు.
హ్మ్.
అంటే పార్లమెంట్ సభ్యత్వం ఏంటి ఏముంది అక్కడ, ఒక మందలాగా పోవాల్సి వస్తుంది. అంటే ఒక ఫ్లోర్ లీడర్ ఉంటాడు, ఆ ఫ్లోర్ లీడర్ వెనకాల తిరగడం తప్పించి, పార్లమెంట్ క్యాంటీన్లో భోజనం చేయడం తప్పించి అక్కడ పవర్ ఏమి ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇక్కడ ఎంపీ కంటే ఎమ్మెల్యే పవరే ఎక్కువ.
అది. లోక హ్మ్.
ఎంపీ అనేటువంటి వాళ్ళు కేవలం ఒక ఉత్సవ విగ్రహం లాగా ఉంటున్నారు. అలాగని పోనీ ఢిల్లీలో ఏమన్నా వీళ్ళకి ఏమన్నా ఉంటుంది అంటే ఇట్లాంటి వాళ్ళకి అసలు ఢిల్లీలో ఏం పనులు ఉంటాయి?
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం పార్టీలో లెక్కలేసుకుంటున్నటువంటి వాళ్ళు వైసీపీలో కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఢిల్లీలో ఏ కాంట్రాక్ట్లో, ఇతర రాష్ట్రాల కాంట్రాక్ట్లో
అంటే కొంచెం బాడీ ఆహ్, బడా పారిశ్రామికవేత్తలు <smacks lips> పెద్ద పెద్ద పరిశ్రమ ఆ!
ఇప్పుడు వేమిరెడ్డి లాంటి వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే మాగుంటకి గల్లా చేతులు ఇట్లాంటి వాళ్ళకి బిజినెస్లు వీటి కోసం దేశవ్యాప్త పలుకుబడి అవసరం కాబట్టి వాళ్ళకి బెటరు.
ఇప్పుడు గల్లా జయదేవ్. హ్మ్. హ్మ్. అక్కడ అవును. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి ఎంపీ అంటే ఇప్పుడు ఆడికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఎవడు పట్టించుకుంటాడు వెళ్ళండి ఢిల్లీలో.
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో మామూలుగా మనలాగానే వెళ్ళి టిస్టాల్లో టీ తాగాల్సిందే.
హ్మ్.
అది వీళ్ళకి నచ్చదు.